Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి ఎంత వచ్చింది, సో ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 5వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక రోజు రోజుకి కొద్ది కొద్దిగా పెరుగుతూనే ఉందండి. సో ఈ రోజు కూడా సేమ్ అలాగే పెరిగింది అని చెప్పొచ్చు. అండ్ లాస్ట్ ఇయర్ అంటే 5వ తేదీ ఆగస్ట్ నెల 2023 సంవత్సరంలో 65,800 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఈ ఇయర్ అంటే 5వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరంలో 1,88,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 1,88,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట total Anantapuram tomato market stock. ఒక మండికి 20,000, ఒక మండికి 15,000, ఒక మండికి 10,000, ఇంకొక మండికి 18,000. సో ఇలాగనమాట ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా. అండ్ యాక్షన్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. యాక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్.